హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. It's me Naga Motivation. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. ఈ రోజు వీడియోలో నేను 5 psychological ఫ్యాక్ట్స్ చెప్పబోతున్నాను. ఇవి మీకు చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ 5 సైకలాజికల్ పాయింట్స్ మీకు చాలా బాగా యూజ్ అవుతాయండి. ఎందుకంటే ఇప్పుడు మనుషులు ఈజీగా మనుషులు బోల్తే కొట్టిస్తున్నారు. అవతల వాళ్ళు చెప్పేది నిజమా లేక అబద్ధమా, నిజంగా మనల్ని ఇష్టపడుతున్నారా, ఇష్టం ఉన్నట్లు నటిస్తున్నారా, అసలు అవతల వాళ్ళ మైండ్లో ఏం రన్ అవుతుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ 5 సైకలాజికల్ పాయింట్స్లో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎదుటి వ్యక్తిని ఈజీగా చదివేయచ్చు. మరి అవేంటో తెలుసుకుందామా? అందులో నెంబర్ 1, the power of truth. అవతల వ్యక్తి నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా అనేది ఈ టెస్ట్ ద్వారా చాలా ఈజీగా కనుక్కోవచ్చండి. మీరు ఎవరినైతే ప్రశ్న అడగాలి అనుకుంటున్నారో వాళ్ళని ప్రశ్న అడగండి ఫస్ట్. అడిగిన తర్వాత వెంటనే సైలెంట్ అయిపోకుండా చిన్న పోజ్ ఇవ్వండి. ఒకవేళ వాళ్ళు వేగంగా హడావుడిగా ఆన్సర్ చేస్తున్నారు అంటే వాళ్ళు అక్కడ నిజం దాటేస్తున్నారనే అర్థం. అదే వ్యక్తి చాలా కూల్గా నిదానంగా ఆన్సర్ చేస్తున్నాడు అంటే అతను నిజం చెప్తున్నాడనే అర్థం. అలా కాకుండా అవతల వ్యక్తి తడబడుతూ చాలా స్పీడ్గా మాట్లాడుతున్నాడు అంటే మీకు పచ్చి.
అలా కాకుండా చాలా స్పీడ్గా మాట్లాడుతున్నారా అంటే మీతో పచ్చి అబద్ధం చెప్తున్నారని అర్థం.
ఇక number 2, power of head movement. చాలా మంది మనం ఏదైనా చెప్తూ ఉంటే అంటూ స్పీడ్ స్పీడ్గా హడావుడిగా తల ఆడిస్తూ ఉంటారు. అలా ఆడిస్తున్నారు స్పీడ్గా హడావుడిగా అంటే అక్కడ వాళ్ళకి ఏదో పనుంది, మీరు తొందరగా మాట్లాడటం ముగిస్తే నేను అవతల పని చూసుకుంటాను అని అర్థం అక్కడ. అది గమనించి మీ మాటల్ని తొందరగా ముగిస్తే కట్ చేయండి, అవతల వాళ్ళు వెళ్ళి పని చూసుకుంటారు. అలాగే మీరు మాట్లాడుతుంటే అవతల వ్యక్తి తల మీద చెయ్యి వేసుకున్నా లేదా ఇట్లా నుదుటి మీద ముడతలు వస్తున్నా వాళ్ళు ఏదో టెన్షన్లో ఉన్నారని అర్థం. అలా కాకుండా అవతల వ్యక్తి మీరు మాట్లాడేటప్పుడు తల కొంచెం క్రాస్ చేసి ఇలా స్లోగా తల ఆడిస్తూ వింటున్నారంటే మీ మాటలు అక్కడ చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని అర్థం. అలాంటి వాళ్ళకు మీరు 2 మాటలు ఎక్కువ చెప్పినా ప్రాబ్లం లేదు. ఇక నెంబర్ 3, పవర్ ఆఫ్ I. చాలా మంది చెప్తూ ఉంటారు కదా మనతోటి, కళ్ళతోనే ప్రేమిస్తున్నాను, కళ్ళతో మాట్లాడుతున్నాను అని. నిజమే అంటారా? ఎస్, నిజమేనండి. కళ్ళతో కూడా మాట్లాడచ్చు. మీరు అవతల వ్యక్తి నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా తెలుసుకోవాలంటే ఫస్ట్ వాళ్ళని ప్రశ్న అడగండి. వాళ్ళు ప్రశ్న అడిగిన వెంటనే వాళ్ళు అలా ఎడమ వైపు ఆలోచిస్తూ ఇలా చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు అంటే అవతల వాళ్ళు లోపల మెమరీ పవర్లోంచి నిజాన్ని బయటకు తీస్తున్నారు, నిజాన్ని గుర్తు చేసుకుంటున్నారు అని అర్థం. అలా కాకుండా ఆ వ్యక్తి కుడివైపుకి తిరిగి ఆలోచిస్తున్నాడు అంటే మీ వాళ్ళు చెప్పేది అబద్ధం అని మీరు కన్ఫామ్గా క్లారిఫై చేసుకోవచ్చు. మీరు ఏదన్నా అడిగినప్పుడు వాళ్ళు అటు ఇటు కళ్ళు తిప్పుతూ మాట్లాడుతూ ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళు మీకు ఏదో కట్టుకథ అల్లి చెప్తున్నారనే అర్థం. ఇక number 4, the power of hands. ఏంటి హ్యాండ్స్ కూడా మాట్లాడుతున్నాయా అని అనుకుంటున్నారు కదా, హ్యాండ్స్ కూడా మాట్లాడతాయండి. చాలా మంది మాట్లాడేటప్పుడు ఇలా మాట్లాడతారు, ఇలా మాట్లాడతారు, ఇలా మాట్లాడతారు, ఇలా హ్యాండ్స్ మూమెంట్స్ ఇచ్చుకుంటూ మాట్లాడతారు కదా. ఇలా మాట్లాడే వాళ్ళు వాళ్ళు మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నారని అర్థం. వాళ్ళు మీతో మాట్లాడాలనిపించే మాట్లాడుతున్నారు అని అర్థం. ఇలా చేతులు ఫోల్డ్ చేసుకొని ఇలా చేతులు పిసుక్కుంటూ ఇలా మాట్లాడుతున్నా కానీ, ఇలా ఫోల్డ్ చేసుకుని మాట్లాడుతూ ఉన్నా కానీ వాళ్ళకి అక్కడ మీతో మాట్లాడటం చాలా కష్టంగా ఉందని అర్థం. చాలా చేతులు చాలా ఫ్రీగా వదిలేసి వాళ్ళ హ్యాండ్ మూమెంట్స్ ఇచ్చుకుంటూ మాట్లాడుతున్నారంటే వాళ్ళు మీతో మాట్లాడుతూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా మనస్ఫూర్తిగా ఆహ్లాదకరంగా మాట్లాడుతున్నారు అని అర్థం. నెంబర్ 5 చాలా ఇంపార్టెంట్ అండి.
Smile test. Smile test ఏంటి? స్మైల్లో కూడా టెస్ట్ ఉంటుందా? అందరూ నవ్వుతానే మాట్లాడుతున్నారు అనుకుంటున్నారేమో. నవ్వుతా మాట్లాడతారు కానీ అందరినీ అతిగా గుడ్డిగా నమ్మకండి. మాటలతోటి నవ్వులతోటి పడగొట్టే వాళ్ళు పడేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళు మనస్ఫూర్తిగా నవ్వుతున్నారా లేదా మిమ్మల్ని పడేయటానికి నవ్వుతున్నారా అనేది చాలా సింపుల్ టెస్ట్తో కనుక్కోవచ్చండి. ఒక వ్యక్తి నిజంగా నవ్వాడు అంటే ఆ నవ్వు 7 నుంచి 8 సెకండ్స్ వరకు అలాగే ఉంటుంది. అలా కాకుండా ఆ వ్యక్తి ఫేక్ నవ్వు నవ్వుతున్నాడు, ఏదో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికే నవ్వుతున్నాడు అంటే 4-5 సెకండ్స్ మించి ఉండదండి. నిజంగా మనస్ఫూర్తిగా నవ్వాడు అనుకోండి, వాళ్ళ ఐస్ చాలా చిన్నగా అవుతాయి. అదే ఫేక్ నవ్వు అనుకోండి, వాళ్ళ బుగ్గలు మాత్రమే మూమెంట్స్ ఉంటాయి, ఐస్ పెద్దగా అలానే ఉంటాయి. ఇక నెక్స్ట్ లెగ్ మూమెంట్ అండి. ఈ లెగ్ మూమెంట్ ద్వారా అవతల వాళ్ళకి మనతో మాట్లాడటం ఇంట్రెస్ట్ ఉందా లేదా, నిజం మాట్లాడుతున్నారా అబద్ధం మాట్లాడుతున్నారా అనేది చాలా సింపుల్ టెస్ట్తో కనుక్కోవచ్చండి. ఒక వ్యక్తి మనతో మాట్లాడుతుంటే వాళ్ళు స్ట్రైట్ గా కాళ్ళు పెట్టి మాట్లాడుతున్నారంటే మనతో ఇంట్రెస్ట్ ఉండే మాట్లాడుతున్నట్లు అర్థం. అలా కాకుండా కుడివైపుకి కానీ ఎడం వైపుకి కానీ కాళ్ళు అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతూ బాడీ షేప్ పెట్టి మాట్లాడుతున్నారు అంటే వాళ్ళకి మనతో మాట్లాడటం ఇష్టం లేదనే అర్థం. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ లిప్స్ అండి. మన లిప్స్ కూడా మన విషయాలను, ఎదుటి వాళ్ళ వ్యక్తిత్వాన్ని చాలా బయట పెడుతూ ఉంటాయండి. ఇలా లిప్స్ ని లోపలికి అనుకుంటూ ఉంటారు. వాళ్ళు పదే పదే ఆ పెదాలను కొరుక్కుంటూ ఉంటూ ఉంటారు. అలా లిప్ మూమెంట్ ఇస్తున్నారు అంటే అవతల వ్యక్తి మీ మాట అస్సలు బుర్రకెక్కించుకోవట్లేదు అని అర్థం. వాళ్ళ మైండ్ లో ఏదో రన్ అవుతుంది అని అర్థం. అవతల వ్యక్తికి మీ టాపిక్ ఇంట్రెస్ట్ లేదని అర్థం. అవతల వ్యక్తి మీతో మాట్లాడుతున్నప్పుడు ఇలా హెడ్ మీద కానీ ఇలా గడ్డం దగ్గర కానీ చేతులు పెట్టుకుని మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు మీ దగ్గర ఏదో దాస్తున్నారు, లేదా వాళ్ళు చెప్పాలనుకుంటున్నది ఏదో చెప్పలేకపోతున్నారు అని అర్థం. వాళ్ళు మీతో ఏదో అబద్ధం చెప్తున్నారు అని అర్థం. ఈ 5 psychological ఫ్యాక్ట్స్ కూడా మీకు ఇష్టమైన వ్యక్తి మీద ప్రయోగం చేస్తారో లేకపోతే అవతల వ్యక్తి నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో తెలుసుకోవడానికి ప్రయోగిస్తారో అది మీ ఇష్టం. ఈ 5 psychological ఫ్యాక్ట్స్ మీకు ఎలా కనిపించాయో చిన్న లైక్ ఇచ్చి నా కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేస్తారా?